శ్రీ గురుభ్యో నమః. శ్రీ లలితాదేవి గురుకులంలో నూతనంగా శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ అభ్యాస క్రమము నేర్చుకోవడానికి విచ్చేస్తున్నటువంటి అభ్యాసకుల కోసము గతంలో ఒక వీడియోను మనము తయారు చేసి ఉన్నాము. రెండవ విభాగంలో విష్ణు సహస్రనామ స్తోత్రము ఎవరు, ఎప్పుడు, ఎక్కడ చెప్పారు అన్న విషయంతో మనం ప్రారంభించుకుంటున్నాం. శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రము మహాభారతంలో 13వ పర్వమైనటువంటి అనుశాసన పర్వంలో ఉద్భవించింది. యుధిష్ఠిరుడైనటువంటి ధర్మరాజు అడిగినటువంటి ప్రశ్నలకు భీష్మ పితామహుడు సమాధానంగా శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రము ఉపదేశించడం జరిగింది. ఇక్కడ పూర్వపీఠిక, ఉత్తర పీఠిక అని రెండు రకాల విభాగాలు ఉన్నాయి. పూర్వపీఠికలో మనము శుక్లాంబరధరం అనే యొక్క శ్లోకంతో ప్రారంభమై, ఉత్తర పీఠికలో మరి భగవంతుని యొక్క ఈ విష్ణు సహస్రనామ స్తోత్రం చేయడం వల్ల కలిగేటువంటి ప్రయోజనాన్ని మనకు ఉత్తర పీఠికలో తెలియజేస్తుందన్నమాట. కాబట్టి ప్రథమంగా మొదటి శ్లోకంతో ఈ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ విధానాన్ని మనము ప్రారంభిద్దాం. ఈ శ్లోకం చదువుతున్నప్పుడు విష్ణు సహస్రనామ స్తోత్రంలో ప్రతి శ్లోకమునకు 4 పాదాలు, ఒక పాదానికి 8 అక్షరాలు, ప్రతి పాదం దగ్గర ఒక క్షణం పాటు ఆగుతూ ఆ విధంగా 4 పాదాలతో శ్లోకాన్ని పూర్తి చేయవలసిందిగా తెలియజేస్తూ ఈ క్రమాన్ని మరొకసారి గుర్తు చేస్తున్నాను. ఇక్కడ మొదటి శ్లోకాన్ని మనం ఇప్పుడు చెప్పుకుందాం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేతే సర్వవిఘ్నోపశాంతయే. ప్రతి శ్లోకమునకు పదవిభాగం చెప్పడం ఇక్కడి నుంచి కొంచెము ఇబ్బంది కాబట్టి పక్కన డిస్ప్లేలో మీకు శ్లోకము, శ్లోకము కింద పదవిభాగం వస్తుంది, మీరు తప్ప గమనించండి. ఇప్పుడు ప్రతిపదార్థాన్ని మనము తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ శుక్ల అంబరధరం విష్ణుం, శుక్లము అంటే తెలుపు, అంబరము అంటే వస్త్రము, ధరము అంటే ధరించినవాడు, విష్ణువు అంటే ఇక్కడ వ్యాపకత్వ లక్షణాన్ని తెలియజేసేటువంటి పదము అని అర్థం చేసుకోవాలి. శశివర్ణం చతుర్భుజం, శశి అంటే చంద్రుడు, వర్ణము అంటే రంగు తెలియజేస్తుంది, చతుర్భుజం అంటే 4 చేతులు కలిగినటువంటి వాడు అని అర్థం. ఇక్కడ ప్రసన్నవదనం ధ్యాయేతు, ప్రసన్నము అంటే సంతోషమైన, వదనము అంటే ముఖము, ధ్యాయేతు అంటే ధ్యానిస్తున్నాను. సర్వవిఘ్నాః ఉపశాంతయే, సర్వ విఘ్నములు ఉపశాంతించుట కొరకు నేను ధ్యానం చేస్తున్నాను, ఈ ప్రార్థన చేస్తున్నాను అని మనకు ఈ శ్లోకం తెలియజేస్తుంది. మొత్తం తాత్పర్యాన్ని ఒకసారి మనము పరిశీలిస్తే, సమస్త విఘ్నములు తొలగి శాంతించుట కొరకు తెల్లని వస్త్రాలు ధరించిన చంద్రుని వలె కాంతివంతమైన 4 భుజములు కల ప్రసన్నమైన ముఖము కలిగిన వ్యాపకత్వ లక్షణం కలిగినటువంటి ఆ పరమాత్మను నేను ధ్యానిస్తున్నాను అని ఈ మొదటి శ్లోకం మనకు తెలియజేస్తుంది. రెండవ శ్లోకంలో శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రముకు సంబంధించినటువంటి ఋషి ఎవరయ్యా అంటే వ్యాస భగవానుడు. అట్టి వ్యాస భగవాను యొక్క స్తుతి 2 శ్లోకాలు ఉంటాయి. ఇప్పుడు ఆ రెండవ శ్లోకాన్ని మనము చెప్పుకుందాం. వ్యాసుని యొక్క స్తుతి: వ్యాసం వశిష్ఠనప్తారం శక్తే పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం అని ఈ రెండవ శ్లోకం మనం చెబుతుంది. ఎప్పటిలాగానే పద విభజన అన్నది ఆ పక్క డిస్ప్లేలో వస్తుంది, మీరు అక్కడ గమనించుకోవాలి. పదము యొక్క పదభాగంలో ఉన్నటువంటి వ్యత్యాసాలు గమనించుకుంటే శ్లోకం చెప్పడం చాలా సులువుగా ఉంటుందని ఆ ప్రయత్నం చేస్తున్నాం. ఇక్కడ ప్రతిపదార్థం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వ్యాసం అనే పదంతో ఈ శ్లోకం స్టార్ట్ అవుతుంది కాబట్టి వ్యాసం అంటే వ్యాస మహర్షి, వశిష్ఠ నప్తారం అంటే వశిష్ఠ మహర్షికి ముని మనవడు అయినటువంటి, శక్తే పౌత్రం శక్తి మహర్షికి మనవడైనటువంటి, అకల్మషం, ఇక్కడ అకల్మషం అంటే మకల్మషం అనే పదం అక్కడ ఉంటుంది, దాన్ని అకల్మషం అని మనం చెప్పవలసి ఉంటుంది. కానీ మా ఆగా మారుతుందనే విషయం గమనించవలసి ఉంటుంది. కల్మషం అంటే కల్మషం కలిగినటువంటి వాడు, అకల్మషం అంటే కల్మషం లేనటువంటి వాడు అర్థం. కాబట్టి నిర్మలుడు అనే పదం కూడా దీని అర్థం వస్తుంది. పరాశరాత్మజం పరాశ మహర్షి యొక్క పుత్రుడు, ఆత్మజం అంటే పుత్రుడు ఇక్కడ. శుకతాతం శుకుని తండ్రి, తాతం అంటే తండ్రి అని అర్థం ఇక్కడ. తపోనిధిం తపస్సుకు నిధి వంటి వాడు అని వందే నమస్కరిస్తున్నాను. అంటే వశిష్ఠ మహర్షికి మునిమనమడు, శక్తి మహర్షికి మనవడు, పాపము లేనివాడు, నిర్మలుడు, పరాశ మహర్షికి పుత్రుడు, శుక మహర్షికి తండ్రి మరియు తపస్సుకు నిధి అయినటువంటి వ్యాస మహర్షికి నేను నమస్కరిస్తున్నాను అని ఈ రెండవ శ్లోకం చెబుతోంది. తర్వాత వ్యాసస్తుతిలోని రెండవ శ్లోకం. ఇక్కడ వ్యాసాయ విష్ణు రూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. పదవిభాగాన్ని మనం పక్కన చూద్దాం, తర్వాత అర్థాన్ని మనం ఒకసారి తెలుసుకుందాం. వ్యాసాయ వ్యాసుని కొరకు, విష్ణు రూపాయ విష్ణు స్వరూపుడైన, వ్యాసరూపాయ వ్యాసుని స్వరూపుడైన, విష్ణవే విష్ణువు కొరకు, బ్రహ్మనిదయే వేద జ్ఞానమునకు నిధి వంటివాడు అని అర్థం అన్నమాట. వాసిష్ఠాయ వశిష్ఠుని వంశంలో జన్మించినటువంటి వారికి, నమో వై నమస్కారము చేస్తున్నాను. నిశ్చయాత్మకంగా అనే పదము వై అనే శబ్దం మనకు సూచిస్తుంది ఇక్కడ. నమో నమః, మాటి మాటికి మీకు నమస్కరిస్తున్నాను అని ఈ శ్లోకం చెబుతుంది. మొత్తం తాత్పర్యాన్ని చూసినట్టయితే విష్ణువు స్వరూపుడైన వ్యాసునికి మరియు వ్యాసుని స్వరూపుడైన విష్ణువుకు నమస్కారము. వేద జ్ఞానమునకు నిధి వంటివాడు, వశిష్ఠ వంశంలో జన్మించినవాడు అయిన ఆ వ్యాసునికి నమస్కారము నమస్కారము అని ఈ శ్లోకము చెబుతుంది. తర్వాత విష్ణు సహస్రనామ స్తోత్రంలో ఇక్కడ శ్రీ మహావిష్ణు యొక్క స్తుతితో ఇక్కడ మనం ప్రారంభం చేసుకుంటాం. ముందుగా గణపతి ప్రార్థన అయింది, తర్వాత వ్యాసస్తుతి అయింది. ఇక్కడి నుంచి విష్ణు స్తుతిగా మనము ప్రారంభించుకుంటున్నాం. అవికారాయ శుద్ధాయ నిత్యాయ పరమాత్మనే సదైక రూపరూపాయ విష్ణవే సర్వజిష్ణవే. ఈ శ్లోకం తర్వాత పదవిభాగం చూస్తాం పక్కన. ఆ తర్వాత అర్థాన్ని మనము ఒకసారి పరిశీలిద్దాం. అవికారాయ అంటే మార్పు లేనటువంటి వాడు, వికారము లేనటువంటి వాడు పరమాత్మ అని చెబుతోంది. శుద్ధాయ అంటే పవిత్రుడు, పరిశుద్ధుడు. నిత్యాయ అంటే శాశ్వతుడు, ఎల్లప్పుడూ ఉండువాడు అని అర్థం చెబుతోంది. పరమాత్మనే, అలాంటి పరమాత్మ స్వరూపునకు సదైక రూప రూపాయ అంటే సదా ఏక రూప రూపాయ అంటే ఎల్లప్పుడూ ఒకే స్వరూపంలో ఉండువాడు అని అర్థం చెబుతోంది. విష్ణవే అంటే ఆ విష్ణువు కొరకు, సర్వజిష్ణవే, సర్వజిష్ణవే, సర్వ అంటే సమస్తము, జిష్ణవే అంటే జయించువాడు, సమస్తమును జయించువాడు అని ఈ శ్లోకము ప్రతిపదార్థము చెబుతోంది. ఒకసారి తాత్పర్యం పరిశీలిద్దాం. ఎటువంటి మార్పులు లేనివాడు, పరిశుద్ధుడు, శాశ్వతుడు, పరమాత్మ స్వరూపుడు, ఎల్లప్పుడూ ఒకే రూపంలో ఉండువాడు మరియు సమస్తమును జయించువాడు అయిన ఆ మహావిష్ణువుకు నమస్కారము అని మనకు ఈ శ్లోకం ద్వారా తెలుసుకుంటున్నాం. తర్వాత విష్ణు స్తుతిలోని 5వ శ్లోకము ప్రారంభం నుంచి చూసుకుంటే 5వ శ్లోకంగా మనం తెలుసుకుందాం. యస్య స్మరణ మాత్రేన జన్మ సంసార బంధనాత్ విముచ్యతే నమస్తస్మై విష్ణవే ప్రభవిష్ణవే. ఈ శ్లోకం ద్వారా పదవిభాగాన్ని మనం పక్కన చూద్దాం. తర్వాత యస్య అంటే ప్రారంభంలో యస్య అని చెప్పుకున్నాం కదా శ్లోకంలో. యస్య అంటే ఎవని యొక్క, స్మరణ మాత్రేన స్మరించగానే తలవగానే, జన్మ సంసార బంధనాత్ పుట్టుక అనే సంసారం అనే బంధము నుండి విముచ్యతే విడుబడుతాడో విముక్తుడగుతాడో, నమః తస్మై ఆయనకు నమస్కారము, విష్ణవే విష్ణువు కొరకు, ప్రభ విష్ణవే గొప్ప మహిమ కలిగినటువంటి వాడు, అయితే తాత్పర్యం పరిశీలిస్తే, ఎవరిని తలుచుకొనగానే, స్మరించగానే మనుష్యుని యొక్క పుట్టుక, సంసారం అనే బంధాల నుండి విముక్తుడవుతాడో అటువంటి గొప్ప మహిమ గల ఆ మహావిష్ణువుకు నమస్కారము అని ఈ శ్లోకం ద్వారా మనం తెలుసుకుంటున్నాం. తర్వాత 6వ శ్లోకంలో నమః సమస్త భూతానాం ఆదిభూతాయ భూభృతే అనేక రూప రూపాయ విష్ణవే ప్రభవిష్ణవే. పదవిభాగాన్ని మనం పక్కన చూద్దాం. తర్వాత అర్థాన్ని చూసుకున్నట్టయితే నమః శబ్దమునకు అర్థము నమో అన్న, నమః అన్న, వందే అన్న, నమస్కారము అని ఇక్కడ గౌరవ సూచక పదం. సమస్త భూతానాం అంటే సమస్త ప్రాణులకు లేదా జీవులకు అని ఈ పదం సూచిస్తుంది. ఆదిభూతాయ అంటే మూలమైనటువంటి వాడు, మొదటికి కారణమైనటువంటి వాడు అని చెబుతూ, భూభృతే భూమిని ధరించినటువంటి వాడు, అనేక రూపరూపాయ అనేకమైనటువంటి స్వరూపములు కలవాడు, విష్ణవే ఆ విష్ణువు కొరకు, ప్రభవిష్ణవే గొప్ప మహిమ కలిగినటువంటి ఆ శ్రీ మహావిష్ణువు అని ఇక్కడ ప్రతిపదార్థం చెబుతోంది. తాత్పర్యం పరిశీలించినట్టయితే సమస్త ప్రాణులకు ఆది కారణమైనటువంటి వాడు, భూమిని ధరించినటువంటి వాడు, అనేకములైనటువంటి స్వరూపాలు కలవాడు మరియు గొప్ప మహిమ కలవాడు అయిన ఆ మహావిష్ణువునకు నమస్కారము అని చెబుతూ చివరిలో ఓం నమో విష్ణవే ప్రభ విష్ణవే అని శ్లోకంతో పూర్తి చేసుకుంటున్నాం. ఓం నమో విష్ణవే ప్రభ విష్ణవే అంటే గొప్ప మహిమ కలవాడైన ఆ మహావిష్ణువుకు ఓంకారపూర్వకంగా నమస్కారము అగుగాక అనే యొక్క ఈ శ్లోకంతో ఈ వీడియోలో ఇక్కడ మొత్తం పూర్తిగా 6 శ్లోకాలు వచ్చేటట్టుగా మనం పూర్తి చేసుకున్నాం. తప్పకుండా ప్రతి ఒక్కరూ కూడా శ్లోకము, ఆ శ్లోకం యొక్క పద విభజన, ప్రతిపదార్థాన్ని మేము చెప్పి ఉన్నాము, మరి తాత్పర్యం కూడా చెప్పి ఉన్నాం. కాబట్టి విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ చేస్తున్నప్పుడు మరింత పరమాత్మ వైపు మీ మనస్సు మలడం కోసం చేసే ఈ ప్రయత్నానికి మీ ప్రోత్సాహం అందించాల్సిందిగా తెలియజేస్తూ స్వస్తి.